ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మందారం మొక్కల్ని రీపాటింగ్ చేసే ప్రాసెస్. సో ఇవి చాలా స్పెషల్ మందారం మొక్కలు ఫ్రెండ్స్. సో ఈ మందారం మొక్కలు వచ్చేసి మా ఫ్రెండ్ తీసుకొచ్చారు. ఇవి అంటు కట్టిన మందారం మొక్కలు. డైరెక్ట్గా వాళ్ళు అంటు కట్టేసి నాకు కొన్ని మొక్కలు అయిన తర్వాత తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా రెడ్ ఫ్లవర్ రెక్క మందారాలు. నేను రెడ్ ఫ్లవర్ రెక్క మందారాలు కావాలనేసి చెప్పున్నాను. సో వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా చేసి నాకు తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు దీన్ని మనం రిపోర్ట్ చేస్తున్నాము. రిపోర్ట్ కోసం సాయిల్ మిక్సింగ్ ఇదంతా కూడా ఇసుక, ఇంకా కొద్దిపాటి పర్సంటేజ్లో గార్డెనింగ్ సాయిల్, కిచెన్ వేస్టేజెస్, అది షార్ట్ అనేది నేను తీసాను. అండ్ 2 టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేశాను. ఇంత మొత్తం అయింది ఇసుక. ఈ ఇసుకని ఇదిగోండి ఈ కుండీకి 4 హోల్స్ అనేవి మనం పెట్టేసుకున్నాము. చూస్తున్నారా? ఈ హోల్స్ని కవర్ చేసేసుకున్నాము చిన్న చిన్న స్టోన్స్తో. ఇందులో ఇంతటి వరకు మనం మట్టి భాగాన్ని నింపేసుకుందాం. ఈ మొక్కలు అనేవి చాలా పెద్దవవుతాయి ఫ్రెండ్స్, అందుకనేసి దీన్ని మనం పెద్ద కుండి తీసేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగోండి అంటు కట్టిన ప్రాసెస్. ఇది చాలా మంచిగా కట్టారు. చూడండి ఎంత పెద్దది అయి తర్వాత మనకి ఇంత పెద్ద కొమ్మ ఇచ్చారు వాళ్ళు. సో ఈ మట్టి భాగంలో మిడిల్లో పెట్టండి. ఏదైతే మనం మిశ్రమం కలుపుకున్నామో దాన్ని మిడిల్లో పెట్టండి. దీన్ని కొంచెం రఫ్గా ఇలా గట్టిగా లేకుండా కొంచెం విడగొడదాము వీడియోలో చూపిస్తున్న విధంగా. దాని తర్వాత ఇక్కడి వరకు మనం ప్రిపేర్ చేసుకున్న మట్టి మిశ్రమం వేసేసుకుందాము. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల ఎక్కడైనా గ్యాప్స్, ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే అవి క్లోజ్ అవుతాయి. ఫర్దర్గా మనకి వాటరింగ్ చేసే ప్రాసెస్లో మొక్కకి గుంటలు అవేం పడకుండా ఈవెన్గా మట్టి భాగం ఉండడం జరుగుతుంది. ఇలా ప్రెస్ చేసేస్తాం, వేసేసేయండి చాలు ఇంత.
దాని తర్వాత దీనికి మళ్ళీ మనం కిచెన్ వేస్టేజెస్ రెగ్యులర్గా వచ్చేది ఒక టైం తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని పక్కన పెడదాము. అండ్ చాలా లైట్ వెయిట్ అసలు. నెక్స్ట్ సేమ్ వీటికి కూడా ఇలానే ప్రాసెస్ చేసుకుందాము. సో ప్రిపేర్ చేసిన కుండీ అనేది నేను అక్కడ పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి మనకు వచ్చిన మొక్కలు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, ఎంత బుషీగా మొగ్గలు వచ్చేసి. ఇంకా 3 మొక్కలు ఉన్నాయి. ఈ 3 మొక్కల్ని కూడా ఇలానే మనం రిపోర్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ మనము మట్టి భాగం వేసేసుకుంటున్నాము. సేమ్ హోల్స్ని క్లోజ్ చేసేసుకున్నాము. కొద్దిపాటి ఈ మట్టి మిశ్రమం అనేది యాడ్ చేసాము. వేర్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఫామ్ అయిపోయి ఉన్నాయో. సేమ్ దీన్ని కూడా కొంచెం గడ్డ లేకుండా ఇది చేసేద్దాం. మిడిల్కి పెట్టండి. ఇవి చాలా పైన హెవీ వెయిట్గా ఉన్నాయి, అందుకనేసి వంగిపోతున్నాయి. దీనికి సపోర్ట్గా ఒక కర్ర అనేది పెట్టేసుకోవాలి. ఇసుక ఫ్రెండ్స్ ఇదంతా కూడా చూడండి ఇసుక. నెక్స్ట్ ఇందులో మళ్ళీ మనము ప్రిపేర్ చేసిన మట్టి మిశ్రమాన్ని కలిపేసి వేసేద్దాం. ప్రెస్ చేయండి గట్టిగా. ఈ మొక్క కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ మూడో ప్లాంట్ మిడిల్కి పెట్టేసుకుందాం. దీనిపై నుంచి మట్టి మిశ్రమం వేసేసుకుందాం. కుండి భాగాన్ని నింపేసుకున్నాము. గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇది మూడో ప్లాంట్. అండ్ ఫైనల్లీ ఫోర్త్ ప్లాంట్కి వచ్చేసాం మనము. ఫోర్త్ ప్లాంట్ ఫ్రెండ్స్, సో పెట్టేసుకున్నాము. దీన్ని కూడా మట్టి భాగం ఇదంతా గట్టిగా లేకుండా వేసేసుకున్నాము. ఇందులో చాలా ఎక్కువ పర్సెంట్ ఇసుకే ఉంది ఫ్రెండ్స్ ఈ అంటుకట్టే ప్రాసెస్లో. మళ్ళీ పైనుంచి మనం ప్రిపేర్ చేసిన మట్టి మిశ్రమం వేసేసుకున్నాము. మట్టి చాలా తక్కువ, కిచెన్ కంపోస్ట్ అనేది చాలా ఎక్కువగా మనం ఇందులో తీసుకోవడం జరిగింది. గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. మనం ఈ ప్రాసెస్లో మనం ప్రెస్ చేయకుండా పెట్టేసాం అనుకోండి, ఫర్దర్గా చాలా ప్రాబ్లం అవుతుంది. వేరు భాగానికి మట్టి అనేది చాలా మంచిగా ఉండాలి. అండ్ ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా మనం దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి మనకి ఈ అంటుకట్టిన కొమ్మల నుంచి మొక్కలు అనేవి మన దగ్గరికి రావడం జరిగింది. ఆ మొక్కల్ని మనం రిపోర్టింగ్ ప్రాసెస్ అయితే చేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్లీ మనకి ప్లాంట్స్ అయితే రెడీ అయిపోయాయి. వాటర్ ప్రాసెస్ చేసుకుంటున్నాము. కంపల్సరీ వాటర్ ప్రాసెస్ చేసేసుకోవాలి. దీనికి కొంచెం సపోర్ట్ సిస్టమ్ అనేది ఇచ్చాము. ఇది చాలా వంగిపోతుంది, చాలా ఎత్తు మొక్క అసలు. వన్స్ వీటి యొక్క ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకుందాము. ఇటువంటి ప్లాంట్స్ నుంచి మనం స్టెమ్స్ తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఇంకా ఎక్కువ మొక్కలు అనేవి వచ్చేస్తాయి. ప్రతి ఒక్క స్టెమ్ కూడా హెల్తీగా గ్రోత్ అవుతుంది. సో ఈ టైప్ ఆఫ్ స్టెమ్స్ మనకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో ఒక్క చెట్టు నుంచి 100 చెట్లు పెంచవచ్చు అంటారు కదా, ఇటువంటి స్టెమ్సే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వీటికి ఉన్న ఫ్లేవర్స్ అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేసేసుకుందాము. లేకపోతే ఇలాగే స్ట్రైట్గా ఒక మొక్క స్ట్రైట్ ఒక కర్రలాగా వచ్చేయడం జరుగుతుంది. సో ఇది రిపోర్టింగ్ ప్రాసెస్, అంటు కట్టిన మొక్కలుని మనము రిపోర్ట్ చేసిన ప్రాసెస్. సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. కొన్ని మొక్కలైతే మనకి కింద నుంచి కూడా ఎక్కువ మోర్ స్టెమ్స్ అనేవి ఉండడం జరిగాయి. ఇదిగోండి ఎంత మంచి గ్రీనరీ. సో మళ్ళీ కలుద్దాం.